జై పెద్దమ్మ తల్లి. ఏం చేస్తారన్న మొత్తం.
కొద్ది పొక్కెళ్ళి.
So hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే,
ఈరోజు యూత్ సభ్యులం కింగ్స్ యూత్ దుర్గామాత అమ్మవారిని తేడానికి బయలుదేరినాము.
సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే చూస్తారు మీరు ఖచ్చితంగా. అక్కడ ఉన్నది అమ్మవారు కాబట్టి.
చూసుకోను బాలా దువ్వెనలేరింది, ఊగే తందుకు బాలా తొట్టెలేరింది.
డిస్టర్బెన్స్ చేసిరన్న
జై భవానీ, జై దుర్గామాత, జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, అందరు బాగుండాలి.
ఈరోజు శరన్నవరాత్రి మహోత్సవాలకు దుర్గాదేవి భవానీ విగ్రహానికి బయలుదేరిన కింగ్స్ యూత్ సభ్యులు సున్నం గంగాప్రసాద్, సొప్పరి వినోద్, సొప్పరి సుధీర్.
దుర్గా సంఘ సభ్యులు ఈడు మనోడు,
ఈరోజు మా కులదైవమైన పెద్దమ్మ తల్లి ఆలయానికి వచ్చి గంగాప్రసాద్ గారు కొబ్బరికాయని కొట్టడం జరుగుతున్నది. వాళ్ళకు సహకరిస్తున్న జగడం పవన్ కళ్యాణ్.
ఈడు మనోడే.
ఈడు మనోడే. ఈడి ఛానల్ని స్థానికంగా ఎవరు
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా, అందరు సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్? దుర్గా భవాని మహోత్సవాలకు ఇచ్చేస్తున్న జడికరణపల్లి స్థానిక సభ్యులు పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో అంత మంచి జరగాలని కోరుకుంటున్నాము.
కంపల్సరీ ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో
గంగాప్రసాద్ గారికి ఇంకో 4 కెమెరాలు, 4 కాయలతో మళ్ళా ఒక కొడుకు పుట్టాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
సుధీర్ గారికి ఎట్లాగో లగ్గం కావాలి ఖచ్చితంగా, సుధీర్ గారికి ఎట్లాగో లగ్గం కావాలి ఖచ్చితంగా. మళ్ళీ లగ్గమై ఒక కొడుకు పుట్టాలి, మళ్ళీ మంచిగా కొనసాగించాలి భార్య పిల్లలతో. ఖచ్చితంగా బాగుండాలి.
నేషనల్ నంబర్ 44 జాతీయ రహదారి, స్థానిక పెద్దమ్మ తల్లి దేవాలయం, పాతగుడి, కొత్త గుడి ఇక్కడనే ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
జై పెద్దమ్మ తల్లి.
ఓం నమ శివాయ. పరమేశ్వర అనుగ్రహం ప్రాప్తిరస్తు. నమో వాంఛిత వరసిద్ధిరస్తు. పెద్దమ్మ తల్లి దేవాలయంలో స్థానిక కుల సభ్యుడైన సున్నం గంగాప్రసాద్ పూజలు చేయడం జరుగుతున్నది.
అందరు సుఖశాంతాలతో ఉండాలని కొబ్బరికాయ కొట్టడం జరిగింది.
నన్ను ఫోటోగ్రాఫర్ దొరకకుండా దొరకలేడు గంగాప్రసాద్, నేను పనికిరానంట.
కొబ్బరికాయ కొట్టి తొట్టె వలిగింది మనోడికి.
తొట్ల వాళ్ళకింది మరో తొలిపుత్రుడు, సెకండ్ ప్రథమ పుత్రుడు పుట్టడం జరుగుతున్నది గంగాప్రసాద్కి. వారికి పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని దుర్గామాత ఆశీస్సులు ప్రదక్షిణ చేయడం జరుగుతున్నది గంగాప్రసాద్కి.
ఇప్పటికీ
ఓం నమ శివాయ. పరమేశ్వర అనుగ్రహం ప్రాప్తిరస్తు. ఓం వంచిత కల్పిస్తు.
నడు.
ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. అరే ఆవురా పవన్ గారు పక్కేది బాబా ఆడు వీడు.
ఇప్పటిదాకా
పెద్ద సంఘం వారి ఆధ్వర్యంలో శనివారం రోజు గుజరాత్ సంఘం అనగా వాటర్ ప్లాంట్ దుర్గాదేవుడి దగ్గర శనివారం 8 గంటలకు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమంలో ఈ సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాము. అరే నన్ను
దుర్గమ్మ
మొక్కులు నీకే వారమ్మ, గడగడ గంటల జంగల్ రాంగ గడగడ గంటల శరన్నవరాత్రి మహోత్సవాలకు ఇచ్చేస్తున్నా స్థానిక సంఘం గుజరాత్ సంఘానికి ఇచ్చేస్తున్నా దేవి భవాని మాతాకి జై,
దుర్గమ్మ అమ్మ భవానికి
మా భవానికి జై, శాంభవి మాతాకి జై, దుర్గా భవానికి జై, అఖిలాండ కోడి అమ్మవారికి జై, దుర్గా భవాని, సరస్వతి దేవి, అన్నపూర్ణ దేవి.
బ్రహ్మాండ
పాపం పిల్లాడు నిద్ర వస్తుందని పండుకున్నాడు.
ఏమంటావు?
అరే
ఏది ఇక్కడ అన్ని చాలా విగ్రహాలు ఉంటాయి, ఎందుకంటే ఇది కోరుట్ల కాబట్టి ఆల్మోస్ట్ విగ్రహాలన్నీ ఇక్కడనే తయారవుతాయి. గణపతులైనా కానీ దుర్గామాతలైనా సరే.
ఎక్కించినా కట్టిన డబ్బా
అది ఎక్కించినాక ఇబ్బంది అవుతుంది,
కొట్టేస్తాడు. లోపల.
ఏ కొట్టు, మంచిగా కొట్టు, మంచిగా మొక్కు, ఇంకో కొడుకు పుట్టానని, కొడుకు పుట్టాలని మొక్కు. కొడుకే ఆయనకేమున్నది మరి. తింపు గంగా ప్రసాద్ తింపు.
నాలుగు రోజుల్ల నీది నాగవెళ్ళే తల్లి అమ్మా భవానీ మా తల్లి దుర్గమ్మ.
అమ్మ పాదాలకు ఆడపడుచులంతా అమ్మ పాదాలకు.
అమ్మవారు బయలుదేరింది.
దవా దవా
చెప్పు కదా, అమ్మవారు
అమ్మవారు
అమ్మవారు బయలుదేరారు, మన కాలనీకి వచ్చేస్తున్నారు.
జకాన్పల్లి ఊరికి బయలుదేరారు.
మన ప్రజలందరూ రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
దేవుడు
ఎల్లుండి అన్నదాన కార్యక్రమం ఉన్నది అన్న, ఎల్లుండి రాండ్రి. ఎల్లుండి అన్నదాన కార్యక్రమం ఉన్నది.
హైవే హైవే Highway highway.
ఎల్లుండి అన్నదానం.
అన్నదానమా? నువ్వు ఇంకా
అరే ముద్రా సంఘం వారు గంగప్రసాద్ అక్కడ ఒక్కతా చూస్తున్నాడు, ఇట్లా గమనిస్తున్నాడు ఏంది ఏం కదా.
అన్న దుర్గామాతలు అమ్మే అన్న ఇక్కడ సేదతీరాడు.
అన్న ఇవి లోకల్ వాళ్ళు ఉంటారు కొంచెం మంది.
అన్న మంచి కళాకారుడు. అన్న విగ్రహాలు ఎట్లా తయారు చేస్తారు అన్న అసలు?
అన్నది లప్పంతో పిఓపితో తయారు చేస్తాం మేము. బయటకైనా వస్తారు వర్కర్లు. లోకల్ మహారాష్ట్ర నుండి కొంచెం మంది ఉంటారు.
ఎక్కడి నుంచి వస్తారన్న వర్కర్లు?
మన తెలంగాణ వాళ్ళు 70% మన వాళ్ళు, 30% వాళ్ళు ఉంటారు.
ఇంత మంచి విగ్రహాలు చాలా బాగున్నాయన్న ఇక్కడ విగ్రహాలు.
అదే మన గణపతులు కూడా తయారు చేస్తాం.
ఇదే నా గణపతులు కూడా తయారు చేస్తారా?
మన తెలంగాణ లోపల కోరుట్లనే కళాకారుల బృందం ఇది. గణపతుల తయారీ బాగా ఫేమస్, తెలంగాణలో ఫేమస్.
అవును, కోరుట్లోనే మన తెలంగాణలో ఫేమస్. తెలంగాణ ఎక్కడెక్కడి నుంచి వస్తారు విగ్రహాలు తీసుకోవడానికి.
అక్కడి నుంచి తెలంగాణ స్టేట్ మొత్తం డిస్ట్రిబ్యూట్ అవుతాయి మన విగ్రహాలన్నీ.
ఎన్ని చేస్తారన్న మొత్తం
200 దేవులు తయారు చేస్తాం మనం.
గణపతులు?
గణపతులు 350, 360, ఒక 10 అటు ఇటు అవుతాయి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న దేవుళ్ళన్నీ సేల్ అయిపోయినాయి మొత్తం ఆల్మోస్ట్.
సేల్ అయిపోయినాయి అన్న, ఆల్మోస్ట్ అయిపోయినాయి. మోడల్ కొట్టి మోడల్ కొట్టి ఉన్నాయి, మిగతా అన్ని సేల్ అయిపోయినాయి.
ఇంకా చాలా అట్లనే ఉన్నాయి.
మొత్తం తెలంగాణ స్టేట్ మొత్తం వస్తారు అన్న ఇక్కడికి విగ్రహాలు తీసుకోవడానికి.
అవునా,
తెలంగాణలో ఫేమస్, జగిత్యాల కాదు జిల్లా, అసలు కోరుట్లనే జిల్లా కాదు ఇక.
కోరుట్లోనే పెట్టింది పేరు విగ్రహాలకు, గణపతులైనా దుర్గామాతలైనా కానీ.
పేరు విగ్రహాలకు పునాది ఏదైనప్పటికీ కూడా మన కళాకారుల బృందానికి పునాది.
నిజంగా మిమ్మల్ని మెచ్చుకోవాలని, ఎందుకంటే ఒక్కొక్క చిన్న చిన్న కలర్లు దానికి తగ్గట్టు వేస్తారు కదా ప్రతి ఒక్కటి.
చిన్న చిన్న కలర్ల మిక్సింగ్ కానీ ఏదైనా అట్రాక్టివ్గా కనబడడానికి
కోరుట్లనే జిల్లా వేయాలని తన అభిప్రాయం. కోరుట్ల జిల్లా జగిత్యాలకు కోరుట్ల జిల్లా వేయాలని తన అభిప్రాయం.
కోరుట్లని జిల్లా వేయాలని తన అభిప్రాయం, మా అభిప్రాయం కూడా అదే.
తెలంగాణ
కళాకారులకు పుట్టినిల్లు లెక్క.
తెలంగాణలో అంటేనే అది.
ఇంకా మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నిజంగా చాలా గ్రేట్ అన్న మీరు.
మీరు ఆర్మూర్ నుంచి వచ్చారా?
మాది అక్కడ ఆర్మూర్ అన్న, మాది ఆర్మూర్ నుంచి వచ్చినాం అక్కడ నుంచి.
సరే సరే,
Thank you. మళ్ళీ వస్తాం మేము నెక్స్ట్ సంవత్సరం కలుద్దాం.
ఓకే రండి, నెక్స్ట్ ఇయర్ కూడా రండి.
వెనక్కుడి
ఓకే రైట్.
సరే అన్న, thank you.
బొచ్చు వీకినట్టు చూడు, వేసుకున్నావు అనుకో ఇట్లా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, అది కళ్ళు కట్టెత్తురు, మన ఆడదాకా పోవద్దట, అట్లా ఉంచొద్దట.
బియ్యం సంచి కాదు శివాకి ఆలోచించుకుంటామని తీసుకోలేరు.
మంచిగా కట్టు గంగా ప్రసాద్.
HMD
Suresh అన్న ఏం స్పాన్సర్ చేస్తుంది మరి?
1540 1540.
నేను అందరికి బియ్యం సంచులేరా, నేను వినాయక చవితిలకు బియ్యం సంచులు ఇచ్చిన, ఇప్పుడు కూడా అంతే.
అట్లా కిరాయిలు వస్తున్నాయి నాకు.
కిరాయిలు ఏం లేవురా మరి, 3 నెలలు
అరే వీడి సాయిబాబా బండి బండి కొంటాడు
ఆ పాపం కిరాయి లేవు దానికి.
బండి.
ఇంకొకటి పల్సర్.
ఏ మీ వాళ్ళు లెక్కనా? అవురా.
మరి బయలుదేరాం మేమైతే. అయ్యో ఇక్కడ పాషా ఉన్నాడు, ఇక్కడ గంగాప్రసాద్ ఉన్నాడు. వారు ఇప్పుడే బయలుదేరారు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పాడు. జై శ్రీరామ్.
మా తల్లి దుర్గమ్మ.
ధ్రువంతే రాజ పద్మాః అమ్మవారిని ముఖం తీసినప్పుడు చూడాలి అమ్మాయి. దీనికి అర్థం. ఓం ఇదం మహే మానస్య.
దుర్గాం దేవీం
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. eedumanodey.